ఇదో చిన్న వీడియో కానీ ఒక గొప్ప లోపాన్ని బయటపెట్టినటువంటి వీడియో. ఉగ్రవాద దాడి ఘటనకు సంబంధించిన అప్డేట్ ఇది. బాధిత మహిళ ఒకరు మీడియాతో మాట్లాడుతున్నప్పుడు, ఒక నాయకుడు కలిసి మీడియాతో మాట్లాడుతున్నప్పుడు, వీడియో అంత స్పష్టంగా లేదు, బట్ వాయిస్ వినండి ఏమంటున్నారు.
वहाँ पे 1.5 घंटा वो जिंदा था तब तक कोई नहीं आया वहाँ पे। अगर कोई हेल्प होती, आर्मी होती तो मेरे को बच सकता था। कोई नहीं आया वहाँ पे, कोई।
కోయి నహి ఆయా వహాపే. పహల్గాం ఉగ్రదాడిలో మరణించిన లెఫ్టినెంట్ వినయ్ నర్వాల్ చెల్లె కన్నీటి ఆక్రోశం. కోయి నహి ఆయా వహాపే, ఇది బాగా గుర్తుంచుకోండి, ఇది గుండెల్లోకి తీసుకోవాల్సిన విషయం. ఎవరు అంటే పాలకులు. గంటన్నర సేపు అంట ఆయన ప్రాణాలతో కొట్టుమిట్టాడుతూ ఉంటే ఎలాంటి సర్వీసు లేదు, ఆయనకు అందలేదు, కనుక ఆయన చనిపోయాడు. ఉగ్రవాదుల దాడి ఘటన సగం చంపితే సగం వెసులుబాట్లు లేక ఆయనకి సరైన టైంలో వైద్యం అందక చనిపోయారు. ఇది పూర్తి స్థాయిలో భద్రతా వైఫల్యం, ఘోర ఘోర భద్రతా వైఫల్యం. ఇది కాదనడానికి లేదు. దీనికి రెస్పాన్సిబిలిటీ ఎవరు తీసుకోవాలి? ఏవైతే మంచి పనులు వచ్చినప్పుడు పొగడ్తలు తీసుకుంటారో, ఇలాంటి జరిగినప్పుడు ఆ పొగడ్తలు తీసుకున్న వాళ్ళే క్రిటిసిజం కూడా తీసుకోవాలి. వ్యవస్థలో ఉన్న లోపాలు ఇప్పటికైనా సమూలంగా మార్చాల్సిన అవసరం ఉంది.